పచ్చని పల్లెల్లో నాటుసారా గుప్పుమంటోంది. తక్కువ ధరకు వస్తున్న నాటుసారా ఎన్నో పేద మధ్యతరగతి కుటుంబాలను రోడ్డున పడేస్తోంది. తాజాగా పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నాయకంపల్లిలో ముప్పై మూడేండ్ల వ్యక్తి నాటుసారాకు బలైపోయాడు. ఇంటి పెద్దను కోల్పోయిన ఆ ఇల్లాలు దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. కాగా గుడుంబ విక్రయాలకు అరికట్టాల్సిన ఆబ్కారీ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నాయకంపల్లి గ్రామానికి చెందిన మైనేని రాజ్ కుమార్ కూలీ పనులు చేసుకుంటూ భార్యతో కలిసి జీవిస్తున్నాడు. కొంతకాలంగా గుడుంబాకు బానిసైన రాజ్ కుమార్ ఇటీవల తీవ్ర అనారోగ్యం బారిన పడ్డాడు. దీంతో భార్యతో పాటు బంధువులు karimnagar లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకువెళ్లగా ఆల్కహాల్ ప్రభావం ఎక్కువగా ఉందని తమ ప్రయత్నం తాము చేస్తామని చెప్పారు. అప్పటికే ఆరోగ్య పరిస్థితి విషమించడంతో రాజ్ కుమార్ మృతి చెందాడు. నాటుసారాయే తన భర్తను బలి తీసుకుందని బాధితురాలు పద్మ ఆవేదన వ్యక్తం చేసింది. తమకు పక్కనే ఉన్న ఒక తండాలో విచ్చలవిడిగా నాటుసారా తయారు చేసి అమ్ముతున్నారని పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పలుమార్లు ఎక్సైజ్ శాఖ దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ తూతూ మంత్రంగానే దాడులు చేసి చేతులు దులుపుకుంటున్నారని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని నాటుసారాను అరికట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలని పలువురు కోరుతున్నారు.
జ్వరం బాగా వచ్చిందని తీసుకెళ్ళిన. అక్కడికి వెళ్ళినాక స్కానింగ్, ఎక్స్రే అవన్నీ తీసినాక ఇవన్నీ చెప్పారు. ఆయన బ్రతికే పొజిషన్ లేదు. అయితే బ్రెయిన్లా క్లాట్ అయి నరాలు చిట్టిపోయి తాగుడికి గుడుంబ తాగుతుండే, తండకుపోతుండే. ఏం చేసుకుందాం, ఇద్దరం కట్టం చేసి ఆయన ఇన్ని ఇచ్చు ఇన్ని ఉంచుకోను. కాలు చేతులు పడిపోతే ఆయననే చదువుకున్నాడు. చదువుకొని మంచిగా చేసిండు. చేసిన తర్వాత రెండు రోజులు జ్వరం వచ్చింది, తీసుకెళ్ళిన. తీసుకెళ్ళిన తర్వాత ఇవన్నీ ఏర్పడ్డాయి. మీరే ఏదన్నా ఒక సహాయం చేయండి.
తాగి తండకు బాగా పోయి గుడుంబ తాగి తండ పోయి ప్రజలు నాలుగైదు సార్లు మా యూత్ కలిసి చెప్పినాం. ఇంకా మన సార్ కూడా సార్ కూడా చెప్పినాం, పోలీస్ సార్ అటు ఇటు చెప్పినా కూడా వాళ్ళు కూడా సరే చర్యలు తీసుకోలేరు. అట్లనే మా ఇంకా మా డాడీ వీళ్ళు తాగుతారు. మా డాడీ కూడా మళ్ళీ అట్లా తాగితే ఇంకో పానం నష్టపోతుంది కదా. అది మద్యపానం తాగి బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని అన్నారు. కిడ్నీలు లివర్ అన్ని ఖరాబ్ అయినాయని చెప్పారు సార్. ఇప్పుడు మా డాడీ ఉన్నాడు, సెకండ్ ఏజ్లో ఉన్నాడు. అసలు ఇంకా మళ్ళీ మా డాడీ అసలు పక్క పొంటోళ్ళు కూడా నష్టపోతారు కదా సార్. మొత్తం తోటి ఆ తండా మొత్తం మందు అమ్మకుండా చూసుకుంటే మంచిగా ఉంటుంది సార్.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఒక రెండు సార్లు ఏమో పంపించిన, వాళ్ళని దగ్గరుండి కూడా వాళ్ళ దగ్గర వీడియోస్ పంపించిన, కుండలు వాళ్ళు కొట్టించిన. టూ టైమ్స్ ఇక్కడ ఎవ్వరు లేకున్నా కూడా ఒక ఇద్దరిని తీసుకొని పోయి నేను డైరెక్ట్ స్పాట్ చూపించిన, అక్కడ వాళ్ళు కొట్టినాయి. నా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళు అత్తూరు జస్ట్ మీద మీద నామక వస్తు చేస్తురు, వెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఏం ప్రయోజనం లేదు. ఒక మరణం జరిగింది, మరణం జరిగినాక రెండు సార్లు పట్టించిన, అంతకుముందు కూడా ఒకసారి హెచ్చరించిన యూత్ తరపున ఎన్నో చేసినాం, కానీ ఏం జరుగుతలేదు. వల్ల ఏమన్నా ప్రభుత్వం తరపున కానీ అక్కడ గుడుంబ పెట్టుడు బంద్ చేస్తే మా బతుకులు కొంచెం బాగుపడతాయి అనుకున్నాం. వాళ్ళు బిల్డింగ్లు కడుతురు, మేము గుడిసెలలోనే ఉంటున్నాం. మేము ఎంత చేసినా కూడా నామకే వస్తే అత్తురు, చూత్తురు, వెళ్ళిపోతురు. ఈ రోజు కూడా అచ్చిర్రు, మీద మీద చేసిర్రు పేరు.